అయితే మేడం మనం ఆ పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు అనేవి ఎంతో గొప్పవి అయి ఉంటాయి. సో అయితే మరి ఇంకొక పర్సనల్ క్వశ్చన్, మీరు అమావాస్య రోజు సముద్రపు ఒడ్డున అంటే బ్లాక్ శారీతో మేము విన్నాము ధ్యానం చేస్తారు అంటే ఆ శక్తి యొక్క మహిమను గురించి అందరికీ ఒకసారి వివరిస్తారా?
పర్వాలేదు. బ్యూటిఫుల్ క్వశ్చన్ తల్లి. ఎప్పుడు కూడా మనకి ధ్యానంలో రెండు రోజులు మనకి చాలా ముఖ్యమైనవి. ఒకటి అమావాస్య, రెండోది పౌర్ణమి. చాలా మంది ఏం మాట్లాడతారు అంటే అమావాస్య అంటే ఒక భయంకరమైనటువంటి రోజు, అక్కడ ఏంటి అంటే దుష్ట శక్తులు తిరిగేటటువంటి రోజు. తర్వాత పౌర్ణమి అనగానే ఒక అద్భుతమైనటువంటి రోజు, అక్కడ పౌర్ణమి రోజు ఎప్పుడు కూడా పాజిటివ్ జరుగుతుంది అని మాట్లాడతారు. రెండూ తప్పు. ఎందుకంటే అమావాస్య అప్పుడు ఏ విధమైనటువంటి ఎనర్జీస్ ఉంటాయో, గొప్ప శక్తులు ఉంటాయో, పౌర్ణమి అప్పుడు కూడా అలాంటి ఇబ్బంది పెట్టే శక్తులు కూడా మనకి పౌర్ణమిలో ఉంటాయి. మీరు చూడండి కావాలంటే మానసిక మనోవేదనకి గురైనటువంటి వాళ్ళు మీరు గమనించండి అమ్మా, అమావాస్య వస్తుంది అని అంటే రెండు రోజుల ముందు నుంచే మన యొక్క మానసిక పరిస్థితిలో మార్పులు వస్తాయి. మన యొక్క తీవ్రమైనటువంటి ఆందోళనలు ఇవన్నీ కూడా ఆ మనలో అవి ఒకటికి నాలుగు రెట్లు పెరుగుతూ ఉంటాయి. అమావాస్య రోజు ఇంకెక్కువ ఉంటాయి. అమావాస్య తరువాత చాలా కామ్ అవుతుంది, మెల్లగా తగ్గుతూ వస్తూ ఉంటే మళ్ళీ అలా మీరు వస్తే మళ్ళీ పౌర్ణమి వచ్చిన తర్వాత మళ్ళీ అది అగ్రివేట్ అవుతూ ఉంటది. దీని తత్వం ఏంటి చెప్పండి? కొంతమంది అమావాస్య అప్పుడు చాలా కామ్గా ఉంటారు, పౌర్ణమికి చాలా రైజ్ అవుతూ ఉంటారు. కొంతమంది పౌర్ణమి రోజు చాలా కామ్గా ఉంటారు, అమావాస్యకి రైజ్ అవుతారు. ఏంటిది అప్స్ అండ్ డౌన్స్, ఈ ఫ్లక్చుయేషన్స్ ఏంటి మన బాడీలో ఇలాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే మన శరీరంలో మనం తీసుకున్నటువంటి ఎనర్జీస్, అది ఎవరైనా మనకి హామ్ చేసినటువంటి ఎనర్జీ కావచ్చు, లేదా మన డిఎన్ఏ నుంచి మనం తీసుకున్నటువంటి ఎనర్జీస్ కావచ్చు, మన కర్మలకి సంబంధించినటువంటివి కావచ్చు. ఇక్కడ ఈ విషయాల్లో మనం ఎప్పుడైతే ఈ ధ్యానాలు ఎందుకు చేయాలంటే ఆ రెండు రోజుల్లో మీరు చూడండి, పౌర్ణమి అప్పుడు ఎప్పుడు కూడా తెల్ల రక్త కణాలు మన బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది పౌర్ణమి. అమావాస్య మనకి ఏం చేస్తుంది అనంటే మన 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 యొక్క మానసిక ప్రవర్తన ఏదైతే ఉంటుందో, అమావాస్యలో వచ్చేటటువంటి ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అప్పుడు శక్తి యొక్క ఎనర్జీస్ అమావాస్యలో ఎక్కువ ఉంటాయి. అమ్మవారి యొక్క ఎనర్జీస్, విశ్వం అమ్మవారే, శక్తితో కూడుకున్నటువంటిది. ప్రతి ఒక్క అణువు అణువులోనూ ఉన్నటువంటి శక్తినే మనం విశ్వం అని పిలుస్తాం. ఆ శక్తి అమ్మవారిదే. ఆ అమావాస్య రోజున మనము కనుక ధ్యానం కానీ జపం కానీ ఏదైనా సరే మనం చేసాం. అది కూడా మీరు అడిగారు సముద్రం ఒడ్డున ఎందుకు చేశారంటే నేను గ్రహణం అప్పుడు చేస్తాను.
ఎందుకు అనంటే సముద్రము itself is a healing our self. ఇప్పుడు చూడండి, మనకి ఎప్పుడైనా మన మన మాస్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, మీకు బాగా దిష్టి తగిలిందంటే గుర్తుపెట్టుకోండి, కొంచెం ఉప్పు తీసి వాటర్లో వేసుకొని ఆ ఉప్పుతోటి తల స్నానం చేయండి, ఆ ఉప్పుతోటి వాటర్ తోటి చేయండి. ఎందుకంటే సాల్ట్ కి మనల్ని హీల్ చేసేటటువంటి అతి గొప్ప పవర్ ఉంటుంది. సముద్రం పక్కన ఎందుకు కూర్చుంటాను అనంటే సముద్రము మనకున్న సెవెన్ లేయర్స్ ఆరాస్ ని కూడా క్లెన్సింగ్ చేసి పడేస్తుంది. మన యొక్క మానసిక పరిస్థితులు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, శారీరక సమస్యలు కానివ్వండి, తర్వాత మన రిలేషన్స్ యొక్క సమస్యలు కానివ్వండి, తర్వాత మన సమాజంలో వచ్చేటటువంటి సమస్యలు కూడా ఈ ఏ సెవెన్ లేయర్స్ కి కూడా అనుసంధానమై ఉంటాయి. మీ ఏ లేయర్ కనుక హీల్ కాకుండా ఉంటే, ఏ లేయర్ కరెక్ట్ గా లేకపోతే ఆ సమస్యల్ని మీరు ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి కనీసము ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెడిటేటర్స్ కి నేను చెప్తున్నాను ఏంటి అని అంటే, మామూలు వాళ్ళకు కూడా నేను చెప్తాను, ఖచ్చితంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి సముద్ర స్నానానికి వెళ్ళే తీరు వెళ్ళండి, హ్యాపీగా సముద్ర స్నానం చేసి రండి. సముద్రం పక్కన కూర్చొని మేము meditation చేస్తామా అంటే వెసులుబాటు ఉన్న వాళ్ళు చేయండి, కానీ కొన్ని చోట్ల వెసులుబాటు ఉండదు, చాలా జాగ్రత్త. ఎందుకంటే అమావాస్య రోజున కొన్ని శక్తులు బయటికి లేపేటటువంటి వాళ్ళు, ఎందుకంటే అమావాస్య పర్టిక్యులర్గా శక్తి యొక్క నిర్వచనం అమావాస్య. ఆ శక్తిని వివిధ రూపాల్లో పైకి లేపేటటువంటి కొన్ని తాంత్రిక శక్తులు ఉంటాయి, అలాగే కొన్ని వేరే క్షుద్ర శక్తులు ఉంటాయి. సో అవి అలాంటి చోట్లకి మీరు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఆ సో ఒక మాబ్గా వెళ్ళండి, సురక్షితమైనటువంటి ప్లేస్ లోకి మాత్రమే వెళ్ళండి, జన సందోహం ఉన్న చోటుకే వెళ్ళండి, ఎవరు లేని చోటుకి దయచేసి మీరు వెళ్ళకండి. ఎందుకంటే I won't suggest. నేను ఒకసారి వెళ్ళాను అంటే అక్కడ నేను అన్ని విధాలుగా నాకు కనీసం ఒక పోలీస్ ప్రొటెక్షన్, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు, నేను వాళ్ళని పెట్టుకొని రాత్రి తెల్లవారు అక్కడ ధ్యానం చేసి వస్తాను. తెల్లవారులు అంటే నేను అక్కడ ఎన్ని గంటలు చేస్తానో అన్ని గంటలు, so I take that protection from them. అలాగని పిచ్చి పిచ్చిగా వెళ్ళకండి. ఎవరో ఏదో చెప్పేశారు నేను ధ్యానం చేసేస్తా అమావాస్య రోజు సముద్రం పక్కన చేసేస్తాననే పిచ్చి పనులు చేయి. ఎందుకంటే సా మనకి ఫస్ట్ రక్షణ ముఖ్యం, మన సంరక్షణ చాలా ముఖ్యం, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే. ఒక శక్తి ఉంది అన్నప్పుడు గుడ్డిగా నమ్మి వెళ్ళకండి. Without guru don't go there. కొంతమంది ఉన్నారు ఫేక్ గురూస్ ఉన్నారు, ఫేక్ ఇవి ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అక్కడ అలా చేయండి, ఇక్కడ ఇలా చేయండి, అది చేయండి, ఇది చేయండి. నో, మన సంరక్షణ చూసుకోవాలి, మన యొక్క సెక్యూరిటీ లెవెల్స్ చూసుకోవాలి. అలాగే మనము అక్కడికి వెళ్ళడానికి మనకి ఆర్థిక బలం కూడా కావాలి, అది కూడా చూసుకోవాలి. ఈ అన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్ళండి. ఈ పౌర్ణమి ధ్యానం ఎందుకు చేయాలంటే వైట్ బ్లడ్ సెల్స్, మన నో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
ఆ రోజు ఖచ్చితంగా పౌర్ణమి రోజు ఒక్కరోజు ధ్యానం చేస్తే సరిపోదు తల్లి, పౌర్ణమికి ముందు రెండు రోజుల నుంచి మొదలు పెట్టాలి. మధ్యలో పౌర్ణమి వస్తుంది, పౌర్ణమి తర్వాత రెండు రోజుల తర్వాత, ఈ ఐదు రోజులు కూడా very powerful days, whether that is అమావాస్య ఆర్ పౌర్ణమి, ఈ రెండు అతి శక్తివంతమైనటువంటి రోజులు. మనం ఏ దృష్టితో చూస్తామో ఆ దృష్టియే మనకి కనిపిస్తుంది. కాబట్టి ఇవి చాలా పవర్ఫుల్ డేస్. అమావాస్య రోజునే మనం కూర్చోకూడదు, అమావాస్య రోజున తలుపులు వేసుకొని కూర్చోవాలి, అమావాస్య రోజున ఫలానా వస్తాయి, that is wrong. పౌర్ణమి రోజు మాత్రమే వస్తాయి, that is also wrong. కాబట్టి ఏదైనా మనం చెయ్యాలనుకున్నప్పుడు దాని గురించి క్షుణ్ణంగా ఒకటికి నలుగురిని అడిగి తెలుసుకోండి. ఇక్కడ నలుగురు యొక్క ఆలోచనలు కూడా భిన్నంగా ఉండొచ్చు. ఏది తీసుకోవాలన్న కన్ఫ్యూజన్ లో మీరు ఉండొచ్చు. కన్ఫ్యూజన్ ని పక్కన పెట్టి పది నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే ఏం చెయ్యాలి అనేటటువంటిది విశ్వమే మీకు దారి చూపిస్తుంది, ఖచ్చితంగా దారి చూపిస్తుంది. ఒక మంచి గురువు గైడెన్స్ లో, గురువు ఎప్పుడూ కూడా తల్లి నువ్వెప్పుడు సురక్షితంగా ఉండాలనే కోరుకుంటాడు, నువ్వెప్పుడు పవిత్రంగా ఉండాలనే కోరుకుంటాడు. పవిత్రం ఇన్ the sense నా దృష్టిలో ఏదో సెక్స్ కి ఏదో పార్టిసిపేట్ చేస్తే పవిత్రత పోయింది అది కాదు. పవిత్రత మీన్స్ స్వచ్ఛందంగా స్వచ్ఛమైనటువంటి మనస్సుతోటి నువ్వు ఉండడము, that is call. గురువు ఎప్పుడూ కూడా సన్మార్గంలోనే నిజాయితీగానే నడిపిస్తాడు, నడవాలి కూడా. ఎందుకంటే ఎక్కడా లేనటువంటిది కేవలం మన యొక్క భారతీయ సంప్రదాయం సంస్కృతిలోనే ఉంది. సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు. ఎందుకన్నారమ్మా? నేను ఒక్కదాన్నే బాగుండాలని నేను కోరుకుని కూర్చున్నాను అనుకోండి, నా పక్కన అందరూ ఏడుస్తూ మొత్తుకోళ్ళతనంతో ఉన్నారనుకోండి, ఎవడో నాకు పని చేయడానికి రాడు, నా ఇంట్లో పనికి రారు, నా డ్రైవర్ రాడు, లేకపోతే ఇంకొకటి జరగదు, ఇంకొకటి జరగదు. నా కాలనీలో అందరు రోగాన్ని పడ్డారనుకోండి, నాకు పిచ్చెక్కుతుంది ఫస్ట్. నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే నాకు సాయం చేయడానికి వస్తారు, నేను సాయం చేస్తే నన్ను గుర్తిస్తారు, బాగుంటుంది. నా సమాజం, నా కాలనీ మొత్తం బాగుండాలి. నా కాలనీ మొత్తం బాగుంటే ఆనందము, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. We should invite happiness. వాడు బాగుపడాలి, వీడు వీడు చెడిపోవాలి, వాడి దవ్వాలి, ఈ ఎఫర్మేషన్స్ కాదు. ఎప్పుడైతే పక్కవాడి డైమండ్ నెక్లెస్ ని ఎంత బాగుందో నీకు అని నువ్వు ఎంజాయ్ చేస్తావో మనస్ఫూర్తిగా, ఆ ఎంజాయ్మెంట్ మాత్రమే నీకు ఇంకొక బంగారాన్ని తెచ్చి పెడుతుంది. Note this point. అంతేగాని అది బంగారు పూర్తి చేంజ్ చేసుకుంది, దాని డైమండ్ నెక్లెస్ ఎవరో ఒకరు ఎత్తుకెళ్ళిపోవాలి, అది అట్లా అయిపోవాలి, అప్పుల పాలైపోవాలి, ఇట్లా అయిపోవాలంటే అవన్నీ నీకే వచ్చేస్తాయి. ఎందుకంటే మనస్ఫూర్తిగా నువ్వు ఏది కోరుకుంటే విశ్వం అది ఇస్తుంది. నువ్వు పక్కనాడి కోరుకున్నావా అనేది పక్కన పెడితే దాంట్లో నీకు ఆనందం ఎక్కువ ఉంది కాబట్టి ఆ వైబ్రేషన్స్ నిన్ను వచ్చాను. కాబట్టి అమావాస్య పౌర్ణమి చాలా కేర్ తీసుకోండి.
Do that affirmations. ఇంకొకటి ఏంటంటే ఏ అఫర్మేషన్ అయినా స్వచ్ఛందంగా తీసుకెళ్ళగలిగేటటువంటిది ఆ ఐదు రోజులు మాత్రమే. మీకు ఆర్థిక సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ ఫైవ్ డేస్ ఆర్థిక సమస్యల మీద ఒక మంచి ఎఫర్మేషన్. ఎప్పుడైనా సరే ఆర్థిక పరిస్థితిని మనం కోరుకోవాలంటే జరిగిపోయిన ఎక్కడో మీరు చేసినటువంటి తప్పులు ఉండుంటే వాటికి క్షమాపణ చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఏదైతే ఉన్నదో దానికి భవిష్యత్తులో పాజిటివ్ ఎనర్జీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడున్నటువంటి ఎనర్జీని మనం బలం బల బలంగా దాన్ని మనం చెప్పుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్, నెగిటివ్ టాక్ మన లోపల నుంచి, no toxic discussions, no toxic relations.